పేదకోడలి మాయా మ్యాంగో కూలర్. కొండపల్లి గ్రామ ప్రజలందరితో పాటు శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు ఆ ఊరి పొలిమేరలో ఉన్న పచ్చని మామిడి చెట్టుకి కొంచెం దూరంలో నిలబడి ఉన్నారు. ఆ ఊరి పెద్ద మాధవయ్య ఒక్కొక్కరిని ఆ చెట్టు దగ్గరికి పంపిస్తున్నాడు. అలా వెళ్ళిన ఒక్కొక్కరు చెట్టు దగ్గర నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఒకరికి మామిడి పండు చేతిలో పడుతుంది, మరొకరి చేతిలో పడటం లేదు. మామిడి పండు పడ్డవాళ్లు సంతోషంగా ఇంటికి వెళ్తుంటే పడని వాళ్ళు బాధగా వెళ్తున్నారు.
అత్తయ్య, మీరు చెప్పినట్టు ఈ మామిడి చెట్టు నిజమైన మాయా మామిడి చెట్టే. ప్రతి ఎండాకాలం ఏప్రిల్ నెలలో ఈ మామిడి చెట్టు మాయా మామిడి పళ్ళనిచ్చుద్ది. ఆ మాయా మామిడి పండును పట్టుకుని మనం ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఈ విషయం నువ్వు కాపురానికి వచ్చినప్పటి నుంచి చెబుతానే ఉన్నాను కదా కోళ్ళ, కానీ నువ్వు నమ్మలా, అసలు ఇక్కడికి రాలేదు. ఈ ఏడాది వచ్చాను కదా అత్తయ్య. ఎందుకు వచ్చావో అర్థం చేసుకోలేని చిన్నదాన్నేం కాదులే కోళ్ళ, అత్తయ్యని కదా, మీ అమ్మ మనసుని అర్థం చేసుకున్నానులే. అత్తయ్య, మామిడి పండు ఒకరి మీద పడుతుంది, ఒకరి మీద పడట్లేదు, ఎందుకలా? దాని అర్థం ఏమిటి? కోళ్ళ, అది మాయా మామిడి చెట్టు. మంచి పని చేసిన వాళ్ళకే మాయా మామిడి పండిచ్చుద్ది. ఆ మాయా పండుతో మంచి పనే చేయాలి. కాదని ఏదైనా చెడు సాహసం చేయాలని చూస్తే ఆ మాయా మామిడి పండు నల్లగా మారిపోద్ది కోళ్ళ. ఇదేదో బావుంది అత్తయ్య. ఈ రోజుతో మనం చేసిన పాప పుణ్యాలేమిటని తెలిసిపోతుంది కోళ్ళ. నువ్వు మంచి పని చేస్తే నీకు మాయ మామిడి పండు వచ్చుద్ది, లేదంటే లేదు. అత్తయ్య, మీరు ప్రతి ఏడాది ఈ మాయ మామిడి చెట్టు దగ్గరకు వచ్చి దండం పెట్టుకునేవాళ్ళు ఎప్పుడూ ఒక మాయ మామిడి పండును కూడా తీసుకురాలేదెందుకు?
శారద ఆ మాటకి ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటుంది.
విషయం అర్థమైంది. ప్రతి ఏడాది దండం పెట్టుకుంటున్నారు. మంచి పని చేయని కారణంగా మీకు మాయ మామిడి పండు రాలేదు. ఈరోజు కూడా వస్తుందనే ఆశ లేదు. ఇక ఆరాటపడ్డం ఎందుకత్తయ్యా? కానీ కోళ్ళ, నీకు వస్తుందన్న నమ్మకం నాకుంది.
ఇక అక్కడ శారద వంతు వచ్చింది. శారదమ్మ తల్లి, ఇప్పుడు మీరు వెళ్ళండి. శారద మామిడి చెట్టు దగ్గరికి వచ్చింది. దండం పెట్టుకుంది. ఎలాంటి మామిడి పండు పడలేదు. బాధగా పక్కకి జరిగింది. ఇక అనామిక వచ్చింది. అనామిక కూడా దండం పెట్టుకుంది. మెరుస్తున్న ఒక మామిడి పండు అనామిక చేతిలో పడింది. అత్తాకోడళ్ళు ఆ మామిడి పండుని చూసి సంతోషపడతారు. ఆ మామిడి పండుతో కలిసి ఇంటికొచ్చారు. ఇంట్లో ఒక మూల ఉన్న బల్ల మీద దాన్ని పెట్టారు. మామిడి పండు మెరుస్తూ అనామిక కొడుకు హరీష్ అంత అయ్యింది. దానికి ముఖం కూడా వచ్చింది. కాళ్ళు చేతులు వచ్చాయి. అత్తాకోడళ్ళు బిత్తరపోతూ మాయాచూపులు చూస్తూ ఉంటారు.
Hello Anamika, how are you?
అని ఆ మాయా మామిడి పండు అడుగుతుంది. అత్తాకోడళ్ళు కాసేపటికి ఆ బిత్తర చూపుల నుంచి తేరుకుంటారు.
కోళ్ళ, మామిడి పండు అడుగుతుంది చెప్పు.
ఇలా చూడు మామిడి పండు తల్లి, నేను పెద్దగా చదువుకోలేదు. అలాగా, ఎలా ఉన్నావు అనామిక అని అడిగాను. నేను బాగున్నాను మామిడి పండు తల్లి. అబ్బా అనామిక, మామిడి పండు తల్లి అని పెద్దగా ఎందుకు పిలుస్తావో చెప్పు. చిన్నగా ముద్దుగా మ్యాంగో అని ఉంది కదా, అలా పిలువు. పిలిచే నీకు బావుంటుంది, నీ పిలుపు వినే నాకు బాగుంటుంది. సరే మ్యాంగో, ఇక నుంచి అలాగే పిలుస్తాను. కోరుకో అనామిక, నీకేం కావాలో కోరుకో. కానీ ఒకే ఒక కోరిక, ఏమాత్రం తత్తరపాటు లేకుండా అన్ని విధాలా ఆలోచించి కోరుకో తల్లి.
ఆ మాట విని అనామిక ఆలోచనలో పడింది. శారద మాత్రం,
కోరుకోకోళ్ళ, నువ్వేం కోరుకుంటే ఈ మాయ మామిడి పండు అట్ట మారుతుందే, నిన్ను సంతోషపెడుతుందో. కోరుకోకోళ్ళ, 10 కిలోల బంగారం కావాలని కోరుకో. ఈ మాయ మామిడి పండు 10 కిలోల బంగారంలాగా మారిపోద్ది. మనకు నచ్చినట్టుగా నగలు చేయించుకోవచ్చు, భవ్య కూడా చేపించొచ్చు. అనామిక, మీ అత్తయ్య చెప్పినట్టుగా బంగారం కోరుకో. నన్ను మన్నించండి అత్తయ్య, నేను బంగారం కోరుకోను. బంగారం కోరుకోవా? సరే కోళ్ళ, పట్టుచీరలు కోరుకుంటావా? కోరుకో కోరుకో, ఖరీదైన పట్టుచీరలు కావాలని కోరుకో. ఈ మామిడి పండు 10 మొక్కలై 10 పట్టుచీరలు ఇచ్చుద్ది. తప్పకుండా ఇస్తాననామిక. మీ అత్తయ్య చెప్పినట్టు 10 అంటే 10 కాదు అనామిక, ఎన్ని కావాలో అన్ని పట్టు చీరలు కోరుకో. నేను నీకు అన్ని పట్టు చీరలు ఇస్తాను. అత్తయ్య, నేను పట్టు చీరలను కూడా కావాలని కోరుకోను. నాకు ఆ పట్టు చీరలు అవేమీ వద్దు. నువ్వేమిటి అనామిక, 10 కిలోల బంగారాన్ని వద్దంటున్నావు, 10 రకాల పట్టు చీరల్ని వద్దంటున్నావు. ఆడపిల్ల కోరుకునేది ఈ రెండే కదా. మామిడి పండు తల్లి, నేనిప్పుడు అమ్మాయిని కాదు, భార్యని, కోడల్ని, అమ్మని కూడా. నేను కోరుకునేది ఏదైనా అందరికీ ఉపయోగపడాలి, కానీ నాకు కాదు. నాకంటూ ఏమీ లేదు, ఉండదు. నా భర్త, నా అత్తమామలు, నా పిల్లలు అందరూ బావుంటే నాకు అదే చాలు. అందుకే నేనేం కోరుకున్నా సరే అది అందరికీ ఉపయోగపడాలి. కోళ్ళ, మనందరం బాగుండాలంటే కోటి రూపాయలు కావాలని కోరుకో. నాకంత అత్యాశ లేదత్తయ్య, నాకు కూలర్ కావాలని కోరుకుంటానత్తయ్య
అని అనామిక చెప్పింది. అంతే, బల్లమీదున్న మాయామామిడి పండు కూలర్లా మారిపోతుంది. శారద అయోమయంగా చూస్తుంది. అనామిక సంతోషపడుతుంది.
ఇలాగే కదా అనామిక నువ్వు కోరుకున్నది? అవును మామిడి పండు తల్లి.
శారదకి అనామిక మీద కోపమొచ్చింది. కోపంగా,
ఏం మనిషివే నువ్వు, చేతికి అందొచ్చిన అదృష్టాన్ని ఎవరైనా ఇట్ట చేసుకుంటారా? లౌక్యం లేదు, బ్రతకడం రాదు నీకు. అత్తయ్య, కష్టపడి బ్రతకడానికి ఆ దేవుడు చేతులిచ్చాడు, కానీ ఆ సంపాదన తినటానికే సరిపోతుంది. పిల్లలు అడిగిన కూలర్ మాత్రం కొనలేకపోతున్నాం. కోటి రూపాయల డబ్బులు వచ్చాక కొనుక్కునేవాళ్ళం కదా. అత్తయ్య, ఆశ బతుకునిస్తుంది, అత్యాశ ఆ బతుకుని నాశనం చేస్తుంది.
చాలా బాగా చెప్పావనామిక. శారదా అత్తయ్య
అని మామిడి కూలర్ పిలవగానే శారద అయోమయంగా చూస్తుంది.
నేను నీకు అత్తయ్యనా? నన్ను పట్టుకుని అత్తయ్య అని పిలుస్తున్నావు? అనామికకి నువ్వు అత్తయ్యవి, అనామిక నాకు చెల్లి. అప్పుడు తమరు నాకు అత్తయ్యే కదా అత్తయ్యా. ఇంకోసారి అత్తయ్య అన్నావనుకో బాగుండదు చెబుతున్నా. అత్తయ్య, తమరిలా అత్యాస పడుతున్నారు కనుకే మాయా మామిడి పండు మీ చేతిలో పడలేదు. అనామిక మనసులో ఎలాంటి స్వార్థమూ లేదు, అత్యాస అంతకన్నా లేదు. అందుకే ఈసారి మామిడి చెట్టు మీ దగ్గరకొచ్చింది. మాయా మామిడి పండుని సొంతం చేసుకుంది. తను కూలర్ కావాలని కోరుకుంది. నేనిలా కూలర్లా మారిపోయాను. అందుకని అత్తయ్య, నా చెల్లి అనామికని నువ్వు ఏమీ అనటానికి వీల్లేదు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. అత్తయ్య, కూలర్ పిన్నిగా పేరు తెచ్చుకున్న శ్యామల ఇంట్లో ఎప్పుడు చూడు కూలర్ నడుస్తూనే ఉంటుంది. ఆ కూలర్ దగ్గర శ్యామల కూర్చొని ఏదో ఒకటి తింటూ తన భర్త ప్రకాశంతో ఇంటి పనులు వంట పనులు చేపిస్తూ ఉంటుంది. ఆ విషయం ఊరంతా తెలిసిందే కదా కోళ్ళ. మన హరీషు భవ్యలకి వేసవి సెలవులు వచ్చాయి. ఇంట్లో వేడిగా ఉందని కూలర్ శ్యామల వాళ్ళ ఇంటికి వెళ్లారు. వెళ్ళడం తప్పు కాదుగా అత్తయ్య. వెళ్ళడం మన పిల్లల తప్పు కాదు. కానీ తన ఇంటికెళ్ళిన మన పిల్లలతో గిన్నెలు కడిగించడం, బట్టలు ఉతికించడం, తడి బట్ట పెట్టించడం శ్యామల పిన్ని చేస్తున్న పెద్ద తప్పత్తయ్య. ఏంటి కోళ్ళ నువ్వు చెప్పేది? నిజమత్తయ్య, బయట ఎండలు చూస్తే మండిపోతున్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళం మనమే ఉండలేకపోతున్నాం. ఇక పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి. అందుకే కూలర్ పిన్ని శ్యామల దగ్గరికి వెళ్తున్నారు. శ్యామల పిన్ని తన పనులు చేయించుకుంటుందని పిల్లలు చెప్పినప్పుడు నా తల్లి మనసు ఎంతలా కుమిలిపోయిందో మీకు తెలీదత్తయ్య. ఆ శ్యామల ఎంత పెద్ద తప్పు చేస్తున్నప్పుడు నువ్వు నాకు చెప్పాలిగా ముందే. తమరెప్పుడు అత్యాశతో ఉంటే ఏం చెబుతుంది అత్తయ్య? సరే కోళ్ళ, ఇప్పుడు ఎట్టాగో మన ఇంట్లో మ్యాంగో కూలర్ ఉంది కదా, నేను శ్యామల ఇంటికెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. పిల్లలు శ్యామల పిన్ని ఇంట్లో లేరత్తయ్యా. మరెక్కడున్నారు కోళ్ళ? దామిని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టొచ్చాను. అయితే వెళ్ళి నువ్వే తీసుకురా. సరే అత్తయ్య
అని అనామిక ఇంట్లో నుంచి వెళ్తుంది. శారద మ్యాంగో కూలర్ని చూస్తూ,
ఇలా చూడు మ్యాంగో కూలరు, నేను చెప్పినట్టు నా కోళ్ళ అనామిక ఎంటది. మరి నువ్వు కూడా నన్ను అత్తయ్య అంటున్నావు కాబట్టి మీరు చెప్పినట్టు నేను కూడా వింటానత్తయ్య. నేను కుర్చీలో కూర్చుంటాను, చల్లని గాలితో సంతోషపెడుదు గాని పద.
అని శారద బల్ల నుంచి వెళ్ళి ఒక చెక్క కుర్చీలో కూర్చుంటుంది. మ్యాంగో కూలర్ శారద దగ్గరికి వెళ్ళి నడుస్తూ ఉంటుంది.
చల్లని గాలి శారదకి తగులుతూ ఉంటుంది. శారదకి ఎంతో హాయిగా ఉంటుంది. అనామిక పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని ఇంటికొచ్చింది. పిల్లలు మ్యాంగో కూలర్ని చూసి చాలా సంతోషపడతారు. మ్యాంగో కూలర్ మాట్లాడుతుందని తెలిసి మరింత సంతోషపడతారు. కూలర్తో మాట్లాడడం వాళ్ళు కూడా మొదలు పెడతారు.
పిల్లలు, ఇక మీదట ఎక్కడికి వెళ్ళకండి, ఇంట్లోనే ఉండండి. మీ ఇద్దరికీ కావలసిన కూలింగ్తో మీతో ఆడుకోవడానికి ఈ మ్యాంగో కూలర్ని తీసుకొచ్చాను. సరే మమ్మీ, ఇంట్లో కూలర్ ఉండగా మేం వేరే వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తాం మమ్మీ? నువ్వు చెప్పినట్టుగా ఇక నుంచి ఈ మ్యాంగో కూలర్తో ఆడుకుంటూ ఉంటామమ్మా
అని పిల్లలు చెప్పగానే అనామిక ఎంతగానో సంతోషపడుతుంది. అలా ఆ రోజు నుంచి మ్యాంగో కూలర్ ఆ ఇంటిని ఎల్లవేళలా చల్లగా ఉంచుతూ అందరినీ సంతోషపెడుతుంది. అనామిక కుటుంబం మ్యాంగో కూలర్ ఇస్తున్న కూలింగ్తో పాటు చేస్తున్న అల్లరితో ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పేద కోడలు బంగారు బావి. విద్యాపురం అనే ఊళ్ళో రమేష్ అనే యువకుడు నివసిస్తున్నాడు. రమేష్ చాలా మంచివాడు. అతడి తల్లి శారద దురాశపరురాలు. తల్లంటే రమేష్కి చాలా భయం. రమేష్ మొదటి భార్య అతన్ని వదిలేసింది. రమేష్ భార్య అత్త శారద పెట్టే బాధలు తట్టుకోలేక ఇల్లు విడిచి వెళ్ళిపోయింది. శారద రమేష్కి రెండో పెళ్లి చేయటానికి ప్రయత్నాలు చేస్తుంది. రమేష్ మాత్రం పెళ్ళంటేనే భయపడుతున్నాడు. ఎందుకంటే వచ్చే అమ్మాయిని కూడా మొదటి భార్యను హింసలు పెట్టినట్టే హింసలు పెడుతుందని భయం. రమేష్ ఒకరోజు శారద దగ్గరకు వెళ్ళి, అమ్మా, నువ్వు నా కోసం పిల్లని చూడొద్దు. నాకింకో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఎందుకంటే ఆ వచ్చే అమ్మాయిని కూడా నువ్వు రాచి రంపాని పెడతావన్నదే నా భయం. ఇక నా వల్ల కాదమ్మా. నీ ప్రవర్తనతో ఊళ్ళో తలెత్తుకుని తిరగలేకపోతున్నాను. దయచేసి నాకెటువంటి పెళ్లి సంబంధాలు చూడొద్దు. ఆ అమ్మాయి కూడా నువ్వు పెట్టే బాధలు తట్టుకోలేక పారిపోతుంది. ఆ మాటలకి శారదకు పట్టరాని కోపమొచ్చింది. దాంతో ఆమె రమేష్ చెంప మీద కొట్టి కోపంగా రమేష్తో ఇలా అంటుంది.
ఏంట్రా నోరు బాగా లెగుస్తుంది? నేనేమి నీ పెళ్ళాన్ని ఎల్లగొట్ల, అదే ఎవరితోని వెళ్ళిపోయినట్టుంది. దాని క్యారెక్టర్ మంచిది కాదు. దాని సంగతి నాకు బాగా తెలుసు. అది పరాయి మగాడితో సంబంధం పెట్టుకున్నట్టుంది. నేను నా కళ్ళతో చూశాను అది వేరే మగాళ్ళతో మాట్లాడను. ఆ విషయం అడిగానని అది నాతో గొడవ పెట్టుకుంది. ఒకరోజు రాత్రి అది రెడ్ హ్యాండెడ్గా నాకు దొరికిపోయింది. ఆ రాత్రి ఇల్లు వదిలి పారిపోయింది. ఇందులో నా తప్పేముంది? ఆ తప్పు చేస్తుంటే ఆపాను, అది కూడా నా తప్ప? చెప్పరా?
ఆ మాటలకు రమేష్ తన తల్లి వంక అసహ్యంగా చూస్తూ ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా, అబద్ధాలు చెప్పకు. నువ్వొక అమాయకురాలి మీద నిందలు వేస్తున్నావు. నువ్వు చెప్పే మాటలు నేను అస్సలు నమ్మను. నువ్వు ఎప్పుడు అబద్ధాలే చెప్తావు. నిన్ను చిన్నప్పటినుంచి చూస్తున్నాను. నాన్నతో కూడా ఎప్పుడూ గొడవ పడేదానివి. ఆయనతో కూడా అన్నీ అబద్ధాలు చెప్పేదానివి. నీ గురించి నాకు తెలీదా? నువ్వెప్పుడు అబద్ధాలే చెప్తావు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు తెలీదా? నువ్వు పెద్ద అబద్ధాలు కోరివి, మాయలాడివి.
రమేష్ మాటలు విన్న శారద కాస్త కంగారు పడింది. కానీ ఆ మాటలేవి విననట్లుగా నటిస్తూ రమేష్కి మాయమాటలు చెప్పి అనామిక అనే అందమైన అమాయకురాలైన అమ్మాయితో పెళ్లి జరిపించింది. ఒకవైపు వీళ్ల కథ ఇలా నడుస్తూ ఉంటుంది. ఇక అదే ఊళ్ళో ఒక పాడుబడిన బావి ఉంది. ఆ బావంటే ఊరి వాళ్ళందరికీ చాలా భయం. ఆ బావి గురించి అందరూ కథలు కథలుగా చెప్పుకునేవారు. అది ఒక రాక్షసి బావి అని ఊళ్ళో వాళ్ళందరూ అనుకునేవారు. కొంతమందేమో ఆ బావిలో దెయ్యం ఉందని అనేవాళ్ళు. అది తన మాయల్తో ఊళ్ళో వాళ్ళని మాయం చేస్తుంది అని అనుకునేవాళ్ళు. ఒకసారి ఒక గ్రామస్తుడు పరిగెత్తుకుంటూ గ్రామ సర్పంచ్ దగ్గరికి వచ్చాడు. సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, రక్షించండి. నా గేద ఆ మాయా బావి దగ్గరకు వెళ్ళింది, తిరిగి రాలేదు. ఆ బావి ఏం చేసిందో ఏంటో. ఎలాగైనా సరే మీరే మా గేదెను కాపాడాలి. ఆ గేదె మా కుటుంబానికి జీవనాధారం. దయచేసి నాకు సహాయం చేయండి సర్పంచ్ గారు. లేదంటే నాకు నా కుటుంబానికి చావే దిక్కు. మాకు ఆత్మహత్యే శరణ్యం. అతడి మాటలు విని సర్పంచి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మాయాబావి గురించి తెలిసిన సర్పంచ్కి ఏం చెయ్యాలో తెలియక బాధపడుతున్న ఆ గ్రామస్తుణ్ణి సముదాయిస్తూ ఇలా అంటాడు. చూడు బాబు, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. నేను కూడా నీలాగే మామూలు మనిషిని. నాకు ఏ మాయలు మంత్రాలు తెలియవు. అలాగని నేను వీర హనుమాన్ని కూడా కాదు. గ్రామస్తుల దయ వల్ల సర్పంచినయ్యాను. నాకు భార్యా పిల్లలు ఉన్నారు. నేను గనక ఆ బావి దగ్గరకు వెళ్తే మళ్ళీ తిరిగి రావటం అంటూ ఉండదు. నన్ను క్షమించు బాబు. నేను నీకు ఎలాంటి సహాయం చెయ్యలేను. నేను నిస్సహాయుణ్ణి. నాకు నీలాగే వెనక కుటుంబం ఉంది. నన్ను క్షమించు బాబు అని చెప్పి సర్పంచ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గ్రామస్తుడు ఏం చెయ్యాలో తెలియక ఏడుస్తూ కూర్చుండిపోయాడు. ఇక అనామిక కథలోకొస్తే రమేష్ అనామికల జంటను చూసి ఊళ్ళో వాళ్ళు ఎంతో మెచ్చుకునేవారు. అనామిక అందగత్తె, అంతకన్నా మంచి మనసు కలది. రమేష్ అనామికను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అనామికకి కూడా రమేష్ అంటే వల్లమాలిన ప్రేమ. అయితే వీరి ప్రేమానురాగాలు శారదకు అస్సలు నచ్చేది కాదు. దాంతో శారద తన నిజస్వరూపాన్ని బయటపెట్టసాగింది. ఒకరోజు రమేష్ పనిమీద బయటకు వెళ్ళాడు. అనామిక వంట చేస్తూ ఉంటుంది. అప్పుడక్కడికి శారద వచ్చి అనామికతో ఇలా అంటుంది.
ఇదిగో కోళ్ళ, ఓ విషయం గుర్తుంచుకో. ఒక నెలలో పింటి సామాను మొత్తం తీసుకురావాలి నువ్వు. లేదంటే మీరిద్దరూ ఒకరికొకరు దూరంగా ఉండండి. అంతేకాదు, నేను చెప్పే వరకు నువ్వు గర్భవతి కావాలనే ఆలోచన రానిబాక. ఆ ఆలోచన వస్తే నా అంత చెడ్డది మరొకటి ఉండదు. నా సంగతి ఈ గ్రామంలో అందరికీ తెలుసు. నా కొడుక్కైతే బాగా తెలుసు. చెప్తున్నా, నేను అసలు మంచిదాన్నే కాదు. నన్ను కాదని నువ్వు అలాంటి ఆలోచన చేసావనుకో, గుర్తుంచుకో, పుట్టే బిడ్డని చంపడానికి కూడా వెనకాడను.
అత్తగారన్న మాటలకు అనామికకు చాలా భయమేసింది. ఆమె ఏడుస్తూ అత్తగారితో,
అత్తయ్య, నేను ఈరోజు మీకు ఒక శుభవార్త చెప్పాలనుకున్నాను. నేనిప్పుడు గర్భవతిని అత్తయ్య. ఈరోజు ఈ విషయం ముందుగా మీకు చెప్పి తర్వాత ఆయనకి చెప్దాం అనుకున్నాను.
అది విన్న శారద కోపంగా అనామికతో ఇలా అంటుంది.
మంచి పని చేసావు, ముందుగా ఈ విషయం నాతో చెప్పావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఈ విషయం రమేష్కి అస్సలు చెప్పబాక. ఒక నెలలోపు నీ పుట్టింటి నుంచి మొత్తం ఇంటి సామాను ఇంకా 50 తులాల బంగారం తీసుకురావాలి. ఆ తర్వాతే నువ్వు ఈ శుభవార్త మీ ఆయనకి చెప్పు. అలా కాదని నువ్వు ముందే చెప్పావో నా సంగతి తెలుసుగా, నీ చెవిలో మందు పోసి నీ బిడ్డని చంపేస్తాను.
అప్పుడు అనామిక ఏడుస్తూ అత్తగారితో,
అత్తయ్య, మీకు తెలుసుగా మా పుట్టింటాళ్ళు చాలా పేదాళ్ళని. వారి దగ్గర 2 పూట్ల సరిగ్గా తినటానికే డబ్బులుండవు. వాళ్ళు మీరడిగిన ఇంటి సామాను అంత బంగారం ఎక్కడి నుంచి తేగలరు? నేను చచ్చిపోతాను. ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళని అడగలేను. నా వల్ల కాదత్తయ్య.
అనామిక మాటలకి అత్తగారు శారదకి కోపమొచ్చింది. అనామిక దగ్గర జుట్టు పట్టుకుని
ఎంత ధైర్యమే నీకు, నా మీద నోరులెగుతుంది. ఒక నెల టైం ఇత్తనా, గుర్తుపెట్టుకో. రమేష్ గనక ఈ విషయం చెప్పావో నీ కడుపులో బిడ్డ సచ్చింది అనుకో. నేను అసలు చాలా చెడ్డదాన్ని, నాతో ఆటాడబాక. ఒక నెలలోపు ఇంటి సామాను బంగారం తీసుకొచ్చి అప్పుడు నువ్వు రమేష్ విషయం చెప్పుకో.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏం చెయ్యాలో తెలియక అనామిక ఏడుస్తూ కూర్చుంటుంది. రమేష్ ఇంటికి తిరిగొచ్చిన తర్వాత అనామిక అతనితో ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటుంది. అది చూసి రమేష్ అనామికతో, ఏమైంది అనామిక, ఎందుకలా ఉన్నావు? నీకొంట్లో బాగోలేదా? లేదంటే మీ అమ్మ వాళ్ళు గుర్తొస్తున్నారా? చెప్పు, కొద్ది రోజులు మీ ఇంటి దగ్గర వదిలిపెట్టరానా? అనామిక ఏమీ చెప్పకుండా పడుకుంటుంది. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. శారద పెట్టిన గడువుకి ఇంకా 2 రోజులే ఉంది. అప్పుడు శారద వచ్చి అనామికతో ఇలా అంటుంది.
నేను నీకు ఒక నెల రోజులు టైం ఇచ్చా. ఇంకో 2 రోజుల్లో నెల అయిపోద్ది. ఈ 2 రోజుల్లో సామాను ఇంకా బంగారం తీసుకురాలేదో చూసుకో, నిన్ను నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఇద్దరు చస్తారు.
శారద మాటలకి అనామికకి చాలా భయమేసింది. ఇక ఆ రోజు రాత్రి అనామిక ఇంటి నుంచి వెళ్ళిపోయింది. ఆ అర్ధరాత్రి అలా నడుచుకుంటూ ఊళ్ళోని మాయాబావి దగ్గరికొచ్చింది. బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. ఆమె బావిలోకి దూకబోతూ ఉండగా హఠాత్తుగా బావిలో నుండి ఒక చెయ్యి బయటకొచ్చింది. ఆ చెయ్యి అనామికను తిన్నగా బావిలోకి తీసుకువెళ్ళింది. అనామికకి ఏమీ అర్థం కాలేదు. ఆ బావిలో ఎక్కడ చూసినా బంగారమే. అనామికాకి అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉండటం కనిపించింది. ఆమె అనామికాని చూస్తూ నవ్వుతూ ఒక మాయాదండాన్ని అనామికాకిచ్చింది.
అమ్మా అనామిక, భయపడకు, నేను నిన్నేమీ చేయను. ఇక్కడ ఉన్న బంగారమంతా నీదే. ఈరోజు నాకు విముక్తి కలిగింది. ఈ సమయం కోసమే ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్నాను. అమావాస్య రోజున నన్ను తాకితే, అది కూడా ఒక గర్భవతి తన చేతితో నన్ను గనక తాకితే నాకు విముక్తి లభిస్తుంది.
అది ఈరోజు నీ వల్ల జరిగింది. ఈ మాయాదండం నీ అత్తకు తగిన గుణపాఠం చెబుతుంది. వెళ్ళు, ఇక సుఖంగా జీవించు.
అనామిక ఆనందంతో మాయాదండం సహాయంతో అక్కడున్న బంగారాన్ని తీసుకుని ఇంట్లో ప్రత్యక్షమయ్యింది. అంత బంగారాన్ని చూసిన శారద ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆమె ఆ బంగారాన్ని పట్టుకోబోతూ ఉండగా అనామిక చేతిలోని మాయాదండం ఆమెను తరిమి తరిమి కొట్టింది. మాయాదండం దెబ్బకు శారదకు బుద్ధొచ్చింది. అనామిక వెళ్ళి తాను గర్భవతి అన్న శుభవార్త రమేష్కి చెప్పింది. కొన్నాళ్లకు అనామిక పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత అనామిక రమేష్లు సుఖంగా జీవించసాగారు. శారద కూడా డబ్బు మీద బంగారం మీద వ్యామోహాన్ని పోగొట్టుకొని ఆ మాయాదండం వేసిన శిక్షకి తన మనసు మార్చుకొని బుద్ధి తెచ్చుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.